మీరు ప్రతిరోజు టాయిలెట్ను ఉపయోగిస్తారు. కానీ అది ఎలా పనిచేస్తుందో మీకు నిజంగా తెలుసా? టాయిలెట్ పని సూత్రాన్ని అర్థం చేసుకోవడం వల్ల మన రోజువారీ జ్ఞానం పెరగడమే కాకుండా దానిని మెరుగ్గా నిర్వహించడానికి కూడా సహాయపడుతుంది. టాయిలెట్ యొక్క ప్రధాన భాగాలు వాటర్ ట్యాంక్ మరియు టాయిలెట్ బౌల్. వాటర్ ట్యాంక్ సాధారణంగా 6 లీటర్ల నీటిని నిల్వ చేస్తుంది మరియు నీటి మట్టం ఫ్లోట్ బాల్ ద్వారా నియంత్రించబడుతుంది. మనం ఫ్లష్ బటన్ను నొక్కినప్పుడు ఒక ఫ్లాప్ వాటర్ ట్యాంక్ లోపల ఉన్న ఫ్లష్ వాల్వ్ తెరుచుకుంటుంది మరియు నీరు బయటకు ప్రవహిస్తుంది. ఈ నీరు రెండు మార్గాల్లో ప్రవహిస్తుంది. టాయిలెట్ బౌల్ అంచు చుట్టూ ఉన్న చిన్న రంధ్రాల ద్వారా కొంత నీరు బయటకు వస్తుంది. దీని అంచు శుభ్రం చేయబడుతుంది. నీటిలోని మరొక భాగం వ్యర్థాలను త్వరగా కాలువలోకి ఫ్లష్ చేయడానికి సైఫోనిక్ జెట్ అని పిలువబడే ఒక కాలువ ద్వారా వేగంగా ప్రవహిస్తుంది. ఫ్లషింగ్ ప్రక్రియలో నీరు వ్యర్థాలను మృదువైన సిరామిక్ ఉపరితలం వెంట నెట్టి చివరికి డ్రైన్ పైపులోకి పంపి శుభ్రపరిచే పనిని పూర్తి చేస్తుంది. ఆ తర్వాత నీటి ట్యాంక్ స్వయంచాలకంగా నీటితో నింపబడుతుంది. తదుపరి ఉపయోగం కోసం సిద్ధంగా ఉంటుంది.